Maha Shivratri పర్వదినాన్ని పురస్కరించుకొని siddipet జిల్లాలోని శివాలయాలు శివనామస్మరణతో మారుమ్రోగాయి. ఉదయం 3 గంటల నుంచి భక్తులు శివపార్వతులను దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. siddipet పట్టణంలోని కోటిలింగేశ్వర స్వామి ఆలయాన్ని అంగరంగ వైభవంగా అలంకరించారు. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా బారికేడ్లను, ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేసినట్లు ఆలయ ఈవో రవికుమార్ తెలిపారు. ఉదయం నుంచే ఆలయంకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మహాశివరాత్రి పర్వదినాన స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఓ భక్తునికి కలలో పార్వతీ పరమేశ్వరులు కనిపించడంతో ఇక్కడి ఆలయం నిర్మించినట్లు అర్చకులు మహేష్ తెలిపారు. ఉమాభారతి కోటిలింగేశ్వర స్వామి ఆలయంగా నెలకొల్పడం జరిగిందని ఆలయ అర్చకులు మహేష్ తెలిపారు. ఆలయంలో కోటిలింగాలు ఉన్నాయని అర్చకులు తెలిపారు.
శ్రీ ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం పేరు, ఈ శ్రీ ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవాలయం పేరు ఎలా వచ్చిందంటే, ఈ స్థలంలో ఒక పెద్ద అడవి, ఈ అడవి భాగంలో యతివర మదనానంద స్వామి వలసకు బసవ కళ్యాణ్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక చివర గుడిసె వేసుకొని ఆ గుడిసెలో నిద్రపోతున్న సమయంలో ఆయన కలలో పార్వతీ పరమేశ్వరుడు కనబడి ఈ స్థలంలో కోటిలింగేశ్వర స్వామి గుడి కట్టాలి అని చెప్పి సంకల్పం చేసుకోవడం జరిగింది. అలా సంకల్పంలో పరమేశ్వరుడు చెప్పినటువంటి విషయాన్ని తెల్లవారుజామున లేచి ఈ స్థలంలో ఉన్నటువంటి జాగ వాళ్ళందరినీ కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళు తడకమట్ల వాళ్ళు, వారు ఐదుగురు అన్నదమ్ములు స్వామివారికి భూదానం చేయడం జరిగింది. ఆ స్థలంలో, ఈ ఇప్పుడున్నటువంటి స్థలంలో శ్రీ ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవాలయం అంటే పార్థివలింగం. ఈ కలియుగంలో పార్థివలింగానికే పూజ చేయడం విశేషం కాబట్టి అలా శ్రీ ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఆ పైన ఉన్నటువంటి గర్భాలయంలో లింగం కింద 19 ఫీట్ల బావి తోడి దాని లోపల పుట్టమట్టితోని 1,60,00,000 లింగాలన్నీ కూడా దాంట్లో పోసి పైన ఆ పెద్ద లింగాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అందుకని శ్రీ ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవాలయం అని పేరు వచ్చింది. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం కాబట్టి ఈ పర్వదిన సమయంలో భక్తులందరూ కూడా విశేషంగా అభిషేకాలు, ఈరోజు ఉదయం 6 గంటలకు మహాన్యాసపూర్వక అభిషేకం చేయడం జరిగింది. 3 గంటలకు స్వామివారి కళ్యాణం వచ్చుంటుంది. రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలంలో విశేషమైనటువంటి అభిషేకాలు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ మహాశివరాత్రిని మంచిగా జరుపుకొని స్వామివారి యొక్క కృప అందరికీ కూడా ఉండాలని మేమంతా కోరుకుంటున్నాం. కోటిలింగేశ్వర స్వామి భగవానికి జై.